గుజరాతీ వాళ్ళ మసాలా బ్రేడ్ పకోడా తయారు చేద్దాం ఈరోజు. అది ఏ విధంగా తయారు చేద్దామో చూద్దాము. ఆలుగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలి, ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకోవాలి ఒక రెండు, అలాగే కొన్ని పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆలు మసాలా తయారు చేద్దాము. నాన్ స్టిక్ తీసుకొని 4 టేబుల్ స్పూన్ల నూనె వేసేసి ఆవాలు, జీలకర్ర, సోంపు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. తర్వాత ఆలుగడ్డ ముక్కలు వేసేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసేసి కొన్ని వాటర్ వేసేసి మూత పెట్టేసేయాలి. మెత్తగా మగ్గనియాలి. కారం వేసుకోవాలి, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం కుడక పొడి, కసూరి మేతి, అలాగే ఓ 4 చెంచాల పెరుగు కూడా వేసేసి కలిపేసుకొని బాగా మెత్తగా ఉడకబెట్టేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకోవాలి. ఈ రెండు బ్రెడ్ ముక్కల మధ్యలో ఆలు మసాలా నింపేసేయాలి. పైనకి ఇంకొక బ్రెడ్ ముక్కను అలా ప్యాక్ చేసేసి శనగపిండిలో ఈ విధంగా ముంచేసి పక్కన పెట్టేసి వేడివేడి ఆయిల్లో అదే నూనెలో వేసేయాలి. ఈ విధంగా అన్నీ కూడా అదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇప్పుడు తిని చూద్దాము. సాస్లో అంటించుకొని తింటే చాలా బాగుంది మసాలా కూడా. అలాగే మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్.